Nellore జిల్లా కావలి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న pasupuleti sudhakar సతీమణి సుగుణమ్మ ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. కావలి రూరల్ ప్రాంతంలో నిరుపేదలకు సొంతిల్లు లేని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తాము అక్రమ సంపాదన కోసం రాజకీయాల్లోకి రాలేదని, ప్రజలకు సేవ చేసేందుకే వచ్చామని తెలిపారు. అయితే ప్రజలు తమకు ఒక్క అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామంటున్న పసుపులేటి సుగుణమ్మతో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా రాజకీయం రసవత్తంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఎవరు గెలుపు కోసం వారు ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కావలి నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ అభ్యర్థి, అదేవిధంగా టీడీపీ అభ్యర్థి, అదేవిధంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న pasupuleti sudhakar గారు కూడా నిత్యం అయితే ప్రజల్లో ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మనం కావల్లో ఉన్నాం. స్వతంత్ర అభ్యర్థి pasupuleti sudhakar గారు సతీమణి పసుపులేటి సుగుణమ్మ గారు ఇంటింటి ప్రచారంలో తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రజల నుండి ఎలాంటి ఆదరణ వస్తుందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం చెప్పండి, ప్రధానంగా కూడా దాదాపుగా ఒక నెల నుండి కూడా ప్రచారంలో ఉన్నారు, అదేవిధంగా ప్రజల వద్దకు వెళ్తున్నారు. ప్రజల నుండి మీకు ఎలాంటి ఆదరణ వస్తుంది?
ప్రజలు చాలా బాగా ఆదరిస్తున్నారు. మొదటి నుంచి నేను చెబుతున్నా, కావలి నియోజకవర్గం మా కుటుంబం, మేము ఎప్పుడు అలాగే ఉంటామంటున్నాం. మా లైఫ్ లాంగ్ మేము అలాగే ఉంటాము. చాలా ఆదరిస్తున్నారు. మనం గెలుస్తున్నాము. పదివేల నుంచి ఇరవై వేల ఓట్లోపు ఖచ్చితంగా గెలుస్తున్నాము.
మేడం, ప్రధానంగా కూడా ఈ కరోనా టైంలో ఎక్కడ చూసినా కూడా pasupuleti sudhakar గారు ఎంతోమంది ప్రజలను అయితే ఆదరించిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా నిత్యావసర సరుకులు కానీ అప్పట్లో కూడా చాలా వరకు ప్రజల వద్దకు వెళ్ళి కరోనాకి భయపడకుండా కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. అప్పుడు చేసిన అలాంటి ప్రయోజకరమైన పనులు ఇప్పుడేమన్నా ఉపయోగపడుతున్నాయా?
అసలు అందరూ గుర్తుపెట్టుకున్నారండి. ప్రతి ఇంట్లో కూడా నేను అడుగుతున్నాను, అసలు అంటే మా వాళ్ళు కరెక్ట్గా వీళ్ళు చేర్చారా లేదనేది నాకు ఒక డౌట్ ఉండేది. కానీ పాపం మా మా దగ్గరుండే పిల్లలందరూ సహాయం చేయటానికి వచ్చిన వాళ్ళందరూ అంటే ఏదో పక్కన పడేసి మేమేం చేస్తాంలే అనుకోకుండా ప్రతి ఇంటికి కష్టపడి మాకంటే ఎక్కువ కష్టపడి చేర్చారు. అందరూ కూడా గుర్తు కూడా పెట్టుకున్నారు. ఎందుకంటే ఈ రోజు చూసిన మనిషి ఇంకో రోజుకు ఉండేవాళ్ళు కదా ఆ టైంలో. అట్లాంటి టైంలో చాలా రిస్క్ చేసాం. ఎందుకు మనిషి మనిషిగా పుట్టినందుకు మనం ఒక సార్థకత ఉండాలనేది సుధాకర్ గారి అభిప్రాయం. దాన్ని ఖచ్చితంగా మనం నెరవేర్చాలి. ఈ టైంలోనే మనం కష్టంలో ఉన్నప్పుడే సహాయం చేయాలి. అంత కష్టంలో చేయలేనప్పుడు ఇంకా మానవ మనకేమీ అవసరం లేదని ఖచ్చితంగా మనకి భగవంతుడు కూడా అలాగే సపోర్ట్ చేశాడు. మాకేమి ఇబ్బంది కలగలేదు. చాలా చేశాం. రోజుకు మూడు నాలుగు లారీలు దింపి కనీసం ఒక లక్ష ఇరవై వేల మందికి, అంటే ఒక ఎనభై వేల కుటుంబాల వరకు ఇంటికి చేర్చేవాళ్ళు ప్రతిరోజు పిల్లలు. ఎనభై వేలకి మందికి చేరటం అంటే చిన్న విషయం కాదు. కూరగాయలు కానీ పప్పులు కానీ ఆయిల్ అని రైస్ అని కొన్ని చోట్ల అలాంటి సమయంలో మేము అంత రిస్క్ చేయటం అనేది నిజంగా భగవంతుడు మాకు ఇచ్చిన ధైర్యమే. అది గుర్తుపెట్టుకున్నారు ప్రజ ప్రజలు కూడా.
మేడం, కావలి నియోజకవర్గానికి సంబంధించి ఇటు వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే, అదేవిధంగా టీడీపీ అభ్యర్థి ఇద్దరి మీద కూడా అధికంగా ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల వల్ల ప్రజలు స్వతంత్ర అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపిస్తారనే మాటలు అయితే నియోజకవర్గంలో వినిపిస్తున్నాయి. దీని మీద మీరు ఏమంటారు?
అదేనండి, ఎప్పుడైనా కానీ మనం చేసిన సహాయం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళదు. భగవంతుడు కూడా మా మాకు తోడున్నాడు, ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తున్నాడు. ఎందుకంటే మాకు గాజు గ్లాసు గుర్తు ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజు ఆ రోజుతోటే మా విజయం నిర్ణయం అయిపోయింది. భగవంతుడు మనతోటే ఉన్నాడు, ప్రజలందరితోటి నడిపించి మమ్మల్ని గెలిపిస్తున్నాడు. మేము కావలి నియోజకవర్గం అభివృద్ధి చేయటం, ఇప్పుడు నేను ఈ ఏరియా అంతా తిరిగాను, అసలు కళ్ళనీళ్ళు వచ్చినాయి నాకు. నిజంగా నిజంగా మానవత్వం ఉన్నోళ్ళు ఎవరైనా కానీ ఒక ఎమ్మెల్యే అంటే ఈ ఇంట్లో వచ్చి చూడాలి, ఆయన ఇక్కడ వచ్చి ఉండాలి, తెలుస్తుంది. మనం ఎందుకు భగవంతు మనకెందుకు అవకాశం ఇచ్చేది ఎమ్మెల్యేగా? ఇక్కడ సమస్యలు తీరటానికి, ప్రజల్ని బాగా చూడటానికి ఎమ్మెల్యే పదవి ప్రజలు ఇచ్చేది మనకి. దాన్ని చేయలేనప్పుడు అన్ ఫెయిల్ అయిపోయినట్టే కదా. అసలు అందరూ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని రోడ్డు పక్కన మంచి కాలనీ ఒకటి కట్టించవచ్చు. మనం మన జేబులో డబ్బులు ఎవరి జేబులో కష్టపడ్డాయి పెట్టరుగా, గవర్నమెంట్ వచ్చాయి కదా, చేయొచ్చు అలాంటి పనులన్నీ. మేము ఖచ్చితంగా ఈ ఏరియా మన కాలనీనే మనం హైదరాబాద్లో వెంచర్ ఎలా ఉంటుందో అలాంటి వెంచర్ వీళ్ళందరికీ ఇస్తానని నేను హామీ ఇచ్చాను. ఖచ్చితంగా చేస్తున్నాను కూడా, నేను పర్సనల్గా తీసుకొని చేస్తాను ఇది.
మేడం, ఇటు వైసీపీ టీడీపీ ప్రజల వద్దకు వెళ్ళి మేనిఫెస్టోని అయితే విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఒక స్వతంత్ర అభ్యర్థి సతీమణిగా మీరు ప్రజలకు ఎలాంటి హామీ ఇస్తున్నారు? అంటే మీరు గెలుపొందిన తర్వాత ఎలాంటి ప్రయోజనాలు చేస్తారని మీరు?
మేము ఖచ్చితంగా ఫస్ట్ పేదవాళ్ళని చూస్తామండి. ఇల్లు లేని వాళ్ళకి, స్థలాలు లేని వాళ్ళకి, బడుగు బలహీన వర్గాలకి, ఎస్టీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి, వీళ్ళందరికీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూస్తాము. తర్వాత రోడ్లు, సైడ్ కాలువలు, మేము మా సొంత డబ్బులు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాము, పెడతామని కూడా చెప్తున్నాము. వాళ్ళ నుంచి ఒక్క రూపాయి ఎప్పుడు ఆశించాం. వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ వ్యాపారాలు ఇప్పుడు వంద రూపాయల వ్యాపారం ఉంటే వాళ్ళకి ఐదు వందలు వ్యాపారం చేసుకునే అంత డెవలప్మెంట్ చేస్తాం, అది హండ్రెడ్ పర్సెంట్. అలాగే పేదవాళ్ళందరికీ స్థలాలు ఇచ్చి కాలనీలు కట్టించి, ఆ కాలనీలు కూడా ఏదో నీళ్లు రాకుండా వసతి లేకుండా కాదు, ఒక హైదరాబాద్లో వెంచరు కోటి రూపాయలు పెట్టి విల్లాలో ఉంటే ఎలా ఉంటుందో అలాంటి ఇల్లు కట్టిస్తాను నేను పర్సనల్గా తీసుకున్నా.
ప్రధానంగా కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించి అయితే రోజు రోజుకి రాజకీయం రసవత్తంగా మారుతుందని చెప్పుకోవచ్చు. అయితే కావలి నియోజకవర్గంలో వైసీపీ, అదేవిధంగా టీడీపీ, అదేవిధంగా స్వతంత్ర అభ్యర్థి ముగ్గురు అయితే పోటీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముగ్గురికి సంబంధించి కూడా ఇటు వైసీపీకి టీడీపీకి ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటూ ప్రజల్లో మంచి పేరు లేని పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఇద్దరి మీద ఉన్న వ్యతిరేకత కూడా స్వతంత్ర అభ్యర్థికి ఉపయోగపడుతుందని అయితే కావలి నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే కావలి నియోజకవర్గానికి సంబంధించి స్వతంత్ర అభ్యర్థి pasupuleti sudhakar గారి సతీమణి ఇంటింటి ప్రచారం అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. చేస్తూ కూడా అక్కడ జరుగుతున్న విషయాలు, వారు నివసిస్తున్న ఇళ్ళకు సంబంధించి కూడా మేము గెలిస్తే పూర్తిగా డెవలప్మెంట్ చేస్తామని కూడా సుగుణమ్మ గారు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కావలి నియోజకవర్గంలో నెలకొందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సునీల్తో రిపోర్టర్ సునీల్, Swatantra T V, కావలి నుండి.